కాలభైరవ స్వామి దేవాలయంలోని మార్గశిల బహుళాష్టమి సందర్భంగా శ్రీ కాలభైరవ స్వామి దేవాలయంలోని ఆలయ అర్చకులు శ్రీనివాస్ శర్మ, వంశీకృష్ణ శర్మ ఆధ్వర్యంలో ఈ రోజు ఉదయం నుండి మరుసటి రోజు వరకు 24 గంటల పాటు స్వామివారికి అభిషేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మరియు బహుళ అష్టమి సందర్భంగా భైరవ హోమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలోని ఆలయ ఈవో ప్రభు రామచంద్ర, ఆలయ జూనియర్ అసిస్టెంట్ సురేందర్, పూల అలంకరణ అన్నదాతలు విజయ్ కుమార్ హైదరాబాద్, అలాగే ఎర్రం శివశంకర్, లక్ష్మీ నర్సాపూర్, మారుమూల శ్రీనివాస్, శైలజ కోడిపాక భక్తుల యొక్క సహకారంతో ఈ రోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
అయితే మొదటిసారిగా ఈ దేవాలయానికి రావడం జరిగింది. యాక్చువల్లీ నా ఫ్రెండ్ ఆదిత్య చెప్తే ఇక్కడ రావడం జరిగింది. తర్వాత మా ప్రభు అన్న, మళ్ళీ మా టీం అంతా, మా పంతులు గారు కానీ అందరూ చాలా మంచి ఎక్స్పీరియన్స్ అండి. అంటే ఫస్ట్ టైం ఈ గుడికి రావడము, ఆ స్వామివారిని ఆ గర్భగుడి నుంచి దర్శనం చేసుకుంటే అదొక ఆ ఫీల్, ఆ అనుభూతి అంటే నేను చెప్పలేను, అంత గొప్ప అనుభూతి. దేవాలయం మాత్రం చాలా పవర్ఫుల్. నేను చాలా విన్నాను, పెద్ద పెద్ద వాళ్ళు వచ్చారు, చాలా మంచి డెవలప్మెంట్ చేశారు. ఇంకా టెంపుల్ కూడా మేము కూడా ఒక మంచి ఆశీర్వాదం కోసం వచ్చాం దేవుంది. సో సంతోషం అండి, చాలా సంతోషం. Thank you so much. అందరూ చెప్తే విన్నాను, కానీ ఈరోజు స్వయంగా స్వామివారి దర్శనం చేసుకున్నాను. చాలా అద్భుతమైన అనుభూతి. ఇంకా ప్రతిసారి నేను ఇక్కడ పార్టిసిపేట్ చేస్తాను ఏ కార్యక్రమాలు ఉన్నా. ఇవాళ హోమంలో మొత్తం కూర్చున్నాను, చాలా మంచి అనుభూతి. ధన్యవాదాలు.
దహనోపమ భైరవాయ నమస్తుభ్యం అనుజ్ఞాం ధాతుమరసి. మరి ఈశానపల్లి కాలభైరవ స్వామి దేవాలయంలోని రాచర్ల శ్రీనివాస్ శర్మ, షెట్పల్లి వంశీకృష్ణ శర్మ. మరి కాలభైరవ దేవాలయాలు చాలా అరుదుగా ఉన్నాయి. అందులో ఈసన్నపల్లి గ్రామంలో వెలిసినటువంటి స్వయంభూగా చెప్పినటువంటి ప్రత్యేకమైనటువంటి ఆలయంగా చెప్పడం జరిగింది. మరి ఇందులోని మరి మనకు సంవత్సరానికి కార్తీక మాసంలో మరి పోయిన నెలలో ఉత్సవాలు జరపడం జరిగింది. మరి ప్రతి నెలలో శుక్లాష్టమి, బహుళాష్టమి, మరి సంవత్సరానికి 24 అష్టములు వస్తాయి. అందులో విశేషమైనటువంటిది కాలభైరవునికి అత్యంత ఇష్టమైనటువంటి మార్గశిర బహుళ అష్టమి రోజు స్వామివారికి ఇష్టమైన రోజు. మరి ఈ మార్గశిర బహుళ అష్టమి రోజున స్వామివారి కపోల విమోచనం జరిగిన రోజుగా చెప్పడం జరిగింది. మరి ఈ రోజు కాశీలో కూడా విశేషంగా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మరి ఇక్కడ ఈసన్నపల్లి వెలిసినటువంటి మరి కాలభైరవ దేవాలయంలో కూడా ఈ రోజు మరి ఉదయం 6 గంటల నుండి సంతధారాభిషేకము, రేపు ఉదయం 6 గంటల వరకు 24 గంటల పాటు స్వామివారికి ఏకధాటిగా మరి బ్రాహ్మణుల సహాయ సహకారాలతోటి మరి ఈ కార్యక్రమము 24 గంటల పాటు అభిషేక కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మరి అదేవిధంగా మరి ప్రతి అష్టమి రోజున మరి దేవాలయంలో కాలభైరవ మరి రుద్ర హోమము మరి చేయడం జరుగుతుంది. మరి ఈ రోజు కూడా భక్తులందరి సమక్షంలో కాలభైరవ హోమము మరి ఏర్పాటు చేసి నిర్విఘ్నంగా సాగించడం జరిగింది. మరి కాలభైరవుని మార్గశిర బహుళ అష్టమి.